ఈరోజు పవిత్రమైన జుమ్మా. జుమ్మా అనగా శుక్రవారం. శుక్రవారం ఎవరైతే దైవారాధన కోసం ముందుగానే ఆలోచన పెట్టుకొని, అంటే సంకల్పం చేసుకొని వెళ్ళాలి నమాజ్కి అనే ఆలోచనతోని వాళ్ళు పరిశుభ్రం స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించి ఎవరైతే వస్తారో వారికి ఆయుర ఆరోగ్యాలు, సుఖశాంతులు, మనశ్శాంతి, బర్కత్, సిరి సంపదలు అనుగ్రహించబడతాయి. పోయిన శుక్రవారం నుండి శుక్రవారం వరకు తెలియక చేసిన చిన్న చిన్న పాపాలన్నీ కూడా క్షమించబడతాయి, కడిగివేయబడతాయి. ఎవరైతే ఎన్నిసార్లు చెప్పినా దైవ ఆరాధన కోసం, అంటే నమాజ్ అంటే దైవారాధన, రారో వారికి వారి సిరి సంపదలు కానీ, వారి సంతానం కానీ, వారి తెలివి కానీ, వారి బలం కానీ తాత్కాలిక ప్రయోజనాలే తప్ప వాళ్ళకి ఎక్కువ కష్టాలు ఉన్నాయి, ఎక్కువ కష్టాలు ఉన్నాయి. ఈరోజు మురిసిపోతున్నారు మాకు సంపద ఉంది అని. ఆ సంపదే నీకు రేపు శాపమై కూర్చుంటుంది. ఎలా శాపమైద్ది అంటే, పెళ్ళయ్యేదాకా నీ కొడుకు పెళ్ళైన తర్వాత పెత్తనం వేయట్లేదని మనం ఇక్కడ ఖమ్మం పక్కన మన తెల్దారిపల్లి కాడ అనుకుంటా, నీ సంపద నీకు ఎలా శాపమైద్ది? ఇరవై ఎకరాలు ఉందంట, ఇరవై రెండు ఎకరాలు ఉంది. ఇరవై ఎకరాలు కొడుకు పంచిచ్చి రెండు ఎకరాలే ఉంచుకున్నంట తండ్రి. పెళ్ళయి ఇద్దరు పిల్లగాళ్ళు అయ్యారు, ఇరవై ఎకరాలు పంచిచ్చిండు. నాకు ఆ రెండు కూడా పంచి నీకెందుకు రోడ్డు అమ్మడదని చెప్పి ఇద్దరికీ గొడవలైనాయి. అక్కడ ఒకచోటే కాదండి, ఇక్కడ వచ్చేసి మన షాప్కి వస్తూ ఉంటారు బంజర, బంజర్లో కూడా ఒక్కడే కొడుకు, ఇల్లు ఆస్తి మొత్తం అంతా అప్పచెప్పారు. అయినా సరే తృప్తి లేదు. ఈ తండ్రి బతుకున్నంతవరకు ఇక నాకు ఈ సంపద నాకు చెందదు అని చెప్పి ఏం చేసిందంటే ట్రాక్టర్తో రోటర్వేటర్ రోటర్వేటర్తో తండ్రిని దొక్కిచ్చిండంట. అర్థమవుతుందా? నీ సంపద నీకు ఎప్పుడు శాపమైద్ది నీకు తెలియదు. నీ తెలివి ఎప్పుడు నీకు శాపమైద్ది నీకు తెలియదు. నీ తెలివితో ఈ తెలివిచ్చినోని తెలుసుకుంటే అన్ని బాధ్యతలు సక్రమంగా ఉంటాయి. తెలివిచ్చినోని తెలుసుకోలేదనుకో, జ్ఞానం ఇచ్చినోని తెలుసుకోలేదనుకో, అన్నీ శాపాలే. భార్య ఒక శాపం, భార్య ఒక శాపం, పిల్లలు ఒక శాపం. పరీక్ష నువ్వు తెలుసుకుంటే నీకు అనుగ్రహం, తెలుసుకోకపోతే కొద్ది కాలం నీకు మనశ్శాంతి, తర్వాత నీకు శాపమే. ఎంతమందిని చూడలేదండి? భర్త ఒక శాపం. నువ్వు పెళ్ళికి ముందు ఎంతో ముచ్చటపడి ఎన్నో కలలు కన్నీ ఎన్నో ఊహలు ఊహించుకుంటూ మా ఆయనతో అలాగా, మా ఆయనతో ఎలాగా, ఆహా ఊహో చాలా బాగుంటుంది జీవితం అని ఊహించుకొని నువ్వు పెళ్లి చేసుకున్నావు. మీ ఆయన ఆరు నెలలు బాగున్నాడు, సంవత్సరం బాగున్నాడు, తర్వాత రోజు సాయంత్రానికి మందేసి వస్తున్నాడు, తర్వాత ఏంటి ఇద్దరికీ గొడవే, ఈ పంత దెబ్బలమయం. శాపమా కాదా? వీటన్నింటికీ పులి స్టాప్ ఏంటి? ఈ పులి స్టాప్ ఏంటి అంటే దైవానికి భయపడటమే పులి స్టాప్. ఎందుకు భయపడాలి దైవానికి? ఎందుకు భయపడాలి అని ఎవరి వాళ్ళు ప్రశ్నేసుకోవాలి. కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురైనాడు. చిన్న నష్టం కాదు, ఇవన్నీ చిన్న చిన్న మళ్ళీడా. ఈ భార్యతో ఇబ్బంది, భర్తతో ఇబ్బంది, కొడుకుతో ఇబ్బంది, ఇరుగు పొరుగు వారితో ఇబ్బంది, అన్నలదమ్ములతో ఇబ్బంది, సంతోషం ఉంది, ఇబ్బంది ఉంది, కొద్దిగా ప్రశాంతత ఉంది, తర్వాత ఇబ్బంది ఉంది. ఇవన్నీ చిన్న చిన్నవి. ఈ ఇబ్బందులన్నీ చిన్న చిన్నవి మనకి పెద్దగా అనిపిస్తాయి. ఎప్పటి వరకైతే నిన్ను సృష్టించినోడిని నువ్వు తెలుసుకోలేదో, ఆయన ఆజ్ఞలకి కట్టుబడలేదో, ఆయన ఆజ్ఞలేంటి? ఆయన లేస్తే నన్నే ఆరాధించనని నేను చెప్పలా, అర్థమవుతుందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక ముగ్గురు సహాబీలు వచ్చారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇంకా దేవుణ్ణి నమ్మటం అంటే అచ్చం ఇక దైవారాధన చేయటమేనా, అచ్చం దానాలు చేయటమేనా, అచ్చం దైవ మార్గంలో గడపటమేనా, ఏరే పనొద్దా, భార్య పిల్లలు వద్దా, ఇక సన్యాసం పుచ్చుకోవటమేనా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి వా ఆ ఆలోచనని తీసివేయగలగాలి, ఆ ఆలోచనకి సమాధానం చెప్పగలగాలి ఆ ప్రశ్నకి. ముగ్గురు వచ్చారు. ఒక ఆయన అంటున్నాడు, నాకు దేవుడెవరో అర్థమైంది, నాకు కళ్ళు ఇచ్చినోడే నా దేవుడు, నా నోరు ఇచ్చినోడే నా దేవుడు, నాకు పుట్టుకతోని తల్లి గర్భంలోంచి భూమి తీసుకొచ్చినోడే దేవుడు, ఎంత దేవుడే నాకు ఇచ్చాడని నమ్ముతున్నా, నన్ను దేవుడే సృష్టించాడని నమ్ముతున్నా, దేవుడే నాకు ఇచ్చాడని నమ్ముతున్నా, అర్థమైందా? నమ్ముతున్నా. కాబట్టి నా సంపద మొత్తం దేవుడి మార్గంలో దానం చేస్తున్నాను అన్నాడు. అంటే అప్పుడు మరి ఇప్పుడున్న పాస్టర్లు కానీ, ఇప్పుడున్న ముజావర్లు కానీ, ఇప్పుడున్న పూజారులు కానీ ఇలా ఎవరన్నా దేవుడి మార్గంలో నా సంపద అంతా ఇచ్చేస్తా అంటే ఏమంటారు? బా ఎగిరి గంతేస్తారు, అవునా కదా వ్యాపారం. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, నీకు పుట్టబోయే సంతానాన్ని, పుట్టిన సంతానాన్ని, నీ సంతానాన్ని నువ్వు పేదరికంలోకి నెట్టేయటాన్ని దేవుడు ఇష్టపడడు. అర్థమవుతుందా? ఏంటండి దైవ ఆజ్ఞలంటే ఆషామాషి కాదు. నీ సంతానాన్ని పేదరికంలో నెట్టేయటాన్ని దేవుడు ఇష్టపడడు, నీ మొత్తం ఆస్తి ఇవ్వటానికి వీలు లేదు, దైవ మార్గంలో దానం చేయటానికి వీలు లేదు మొత్తం ఆస్తిని అని చెప్పాడు.
పోనీ సగం ఆస్తి ఇచ్చేస్తాను, సగం అన్న తీసుకోండి, దేవుడు అంటే నాకు భయం ఉంది, దేవుడు నాకు ఈ జీవితం ఆయనే ఇచ్చాడు, ఈ సంపద ఆయనే ఇచ్చాడు, మొత్తం వద్దులే కానీ సగం సంపద అన్న దానం చేస్తా దేవుడి మార్గంలో అని అన్నాడట. అంటే అప్పుడు ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, లేదు, సగం కూడా దానం చేయటానికి దైవం ఒప్పుకోడు. ఆ తర్వాత పోనీ ముప్పావంతు ఉంచుకొని పావు వంతు దానం చేస్తానాడట. పావు వంతు దానం చేస్తా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఇది కూడా ఎక్కువే, కానీ ఇక నిన్ను నిరాశపరచలేను. అర్థమవుతుందా? నిన్ను నిరాశపరచలేను కాబట్టి పావు వంతు దానం చెయ్యి దైవ మార్గంలో. నాకు తీసుకొచ్చి అని చెప్పట్లేదు ఆయన, దానం చెయ్యి, దాన ధర్మాలు చెయ్యి పావు వంతు. ఇది కండిషన్. అర్థమవుతుందా? ఇంకొక వ్యక్తి వచ్చాడు, ముగ్గురు కదా. ఇంకొక వ్యక్తి వచ్చాడు. ఇంకొక వ్యక్తి వచ్చి ఏమంటున్నాడంటే, పూర్తిగా దైవ మార్గంలోనే గడిపేస్తాను. అర్థమవుతుందా? పూర్తిగా ఇక భార్య వద్దు, పిల్లలు వద్దు, ఏమొద్దు, లేతే ఇక దేవుడు దేవుడు అల్లా అల్లా అనుకుంటూ మొత్తం దైవ మార్గంలోనే నా సమయమంతా గడుపుతాను, నాకు పర్మిషన్ ఇవ్వండి అన్నాడట. అలా వద్దు, అది దేవుడు ఇష్టపడడు. అర్థమవుతుందా? పెళ్ళి చేసుకున్న తర్వాత భార్య బాధ్యత ఎవరు నిర్వర్తించాలి, పిల్లల బాధ్యత ఎవరు నిర్వర్తించాలి? మీ పనులన్నీ సక్రమంగా చేసుకుంటూ, ఉన్నతంగా చేసుకుంటూ, దైవానికి భయపడుతూ మీ పనులన్నీ చేసుకుంటూ, ఏదైతే ఆరాధన కోసం నియమించబడిన సమయం ఉందో ఆ ఆరాధన చేయి చాలు. ఇంకా నీకు ఎక్కువ ఆరాధనలో గడపాలి, దైవ మార్గంలో గడపాలి అని అంటే, ఎక్కడైతే నీ ఖాళీ సమయం ఉందో, నీ పనులన్నీ అయిపోయినాయి, నీ బాధ్యతలన్నీ అయిపోయినాయి, నీకు సమయం మిగిలింది, నీ సమయం మిగిలిన్న సమయాన్ని దైవ మార్గంలో గడుపు. అంతేగాని భార్యని వదిలేసి, పిల్లల్ని వదిలేసి, అర్థమవుతుందా, ఇక అసలే వాళ్ళని పట్టించుకోకుండా దైవ మార్గంలో నా సమయం, నా జీవితం మొత్తం దారపోస్తా అని అంటే దైవం ఒప్పుకోడు అని చెప్పాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈ బాధ్యతలో జీవితం అంటేనే బాధ్యత, జీవితం అంటేనే బాధ్యత. అది దైవంతో భయం ఉన్న బాధ్యత అయితే జీవితం సఫలమవుతుంది, సాఫల్యమవుతుంది. సుఖ సంతోషాలు ఆ కుటుంబంలో, ఆ హృదయంలో, ఆ కుటుంబంలో వెలివిరుస్తాయి. ఎప్పుడైతే నువ్వు అతి చేస్తావో, అసలే చేయకపోయినా నష్టమే, అతి చేసినా నష్టమే.
ఆయనే చెప్తున్నాడు స్వయంగా, నేను భూమి ఆకాశాలను సృష్టించాను, సూర్యచంద్రుని నడిపిస్తున్నాను, సూర్యచంద్రుని సృష్టించాను, నడిపిస్తున్నాను, అన్నీ బ్యాలెన్స్ చేశాను. ఏంటట? అన్నీ బ్యాలెన్స్ చేశాను. ఏం బ్యాలెన్స్ చేశాడు? భూమి గుండ్రంగా తిరుగుతుంది, తిరిగేది మనకి అర్థం కాదు. సూర్యుడి వెలుగు ఎంత ఉండాలి, చంద్రుడి యొక్క వెన్నెల ఎంత ఉండాలి, పగలు ఎంత ఉండాలి, రాత్రి ఎంత ఉండాలి, అవునా కదా? వర్షం ఎంత ఉండాలి, శీతాకాలం చలి ఎంత ఉండాలి, ఎండాకాలం ఇంకా ఎండ ఎంత ఉండాలి, అర్థమవుతుందా? ఈ భూమిలో నీరు ఎంత ఉండాలి, భూమి ఎంత ఉండాలి, నీరు ఎంత ఉండాలి, ఎందులో ఎంత ఉండాలి అనేది ఆయన బ్యాలెన్స్ చేశాడు. ఏంటట? బ్యాలెన్స్. అలాగే నీలో కూడా బ్యాలెన్స్ చేశాను. నీ హైట్ ఎంత ఉండాలి, నీ కంటి చూపు ఎంత ఉండాలి, నీ వాయిస్ బేస్ ఎంత ఉండాలి, నీ లోపల బ్లడ్ ఎంత ఉండాలి, ఆ బ్లడ్లో వేడి ఎంత ఉండాలి, అర్థమవుతుందా? నీ యొక్క చెవులు ఎంత శబ్దం వినాలి, నీ మెదడు ఏ సైజు ఉండాలి, అన్నీ బ్యాలెన్స్ చేశాను. ఎవరు బ్యాలెన్స్ చేశారు? సాయిబులకి సాయిబుల దేవుడు, హిందువులకి హిందువుల దేవుడు, క్రైస్తవులకి క్రైస్తవుల దేవుడు బ్యాలెన్స్ చేశాడా? ఒకే ఒక్కడు చేశాడా? సృష్టికర్త అయిన దైవం మహోన్నతుడు. దైవం అంటే ఆషామాషి కాదు, దైవం అంటే ఆషామాషి కాదు. ఆయన అరబీ భాషలో అల్లా అంటాం, అంత మాత్రాన సాయిబుల దేవుడు అని పొరపడమాకండి. సాయిబుల దేవుడు గురించి ఇక్కడ చెప్పట్లేదు, సాయిబుల దేవుడు గురించి కాదు చెప్పేది, సృష్టికి దేవుడు గురించి, సృష్టిని నడిపించే దేవుడు గురించి, నిన్ను సృష్టించినోడు గురించి, నీకు బంధాలు పెట్టినోడు గురించి, నీకు సంతానం ఇచ్చినోడు గురించి, నీకు జ్ఞానం ఇచ్చినోడు గురించి ఆ బాధ్యత కొద్దిగన్నా ఆలోచించి పరిశీలించి తెలుసుకోమని చెప్పి దైవమే గ్రంథాల ద్వారా ఆ యొక్క అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించాడు. ప్రవక్తల ద్వారా, యుగ పురుషుల ద్వారా ఆ అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించాడు. అది ఏదైతే బ్యాలెన్స్ చేయకుండా మన ఇష్టం వచ్చినట్టు చేస్తాం, అంతా నా ఆస్తి అంతా దాన ధర్మాలు చేస్తాం, నీకు అర్థమైపోయింది. అర్థం కానివాడేమో, అర్థం కాని వ్యక్తి ఏమో ఈ యొక్క మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో జరిగింది. మనిషి యొక్క ఆశకి హద్దు ఎంత అంటే, ఓ పెద్ద కొండలో రెండు కానొస్తున్నాయి అంటాడు. ఒక పెద్ద కొండ కానొస్తుంది, ఒక చిన్న కొండ కానొస్తుంది. కానొస్తుంటే మనిషి యొక్క ఆశని అక్కడ వివరిస్తున్నాడు. ఇక్కడ రెండు పొరపాట్లయితే, అసలు దాన ధర్మాలు చేసి అసలు ఆస్తి లేకుండా ఉండటము దేవుడు ఇష్టపడ్డు. అక్కడ కొండ ఉంది కదా, ఆశ, ఇంక దేవుడు నమ్మ ఆశ ఎంత అంటే, ఆ పెద్ద కొండను చూసినవా, ఆ పెద్ద కొండని బంగారం చేసి ఇస్తాడట, సరిపోద్దా నీకు అని అడిగితే మనిషి యొక్క మనస్తత్వాన్ని, ఆశని అతను అంటున్నాడట, ఆ పెద్ద కొండ పక్కన చిన్న కొండను చూసినవా, దాన్ని కూడా బంగారం చేయమని అంటాడట. ఈ మనిషి యొక్క ఆశ ఎప్పుడు చచ్చిపోద్దాయి అంటే, ఈ నోట్లోకి ఈ నోట్లోకి కానీ ఈ యొక్క పొట్టలోకి కానీ అగ్నో మట్టో పొయ్యేంతవరకు ఆశ చావదు.
మరి ఏం చేయాలి? ఆ ఆశని కంట్రోల్లో పెట్టుకోవాలి, బ్యాలెన్స్ చేయాలి. పుట్టెడావంలో ఆవదంలో దూకినా అంటే వరకు అంటిద్ది. నిన్ను నువ్వు బ్యాలెన్స్ చేసుకో, మంచి పనులు చేస్తూ ఉండు, సంపాదిస్తూ ఉండు, ఖర్చు పెడుతూ ఉండు, ఎంతో కొంత ఖర్చు ఖర్చు పెట్టమంటే ఎంతో కొంత ఖర్చు పెడుతూ ఉండు. దైవ మార్గంలో భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం పుణ్యకార్యం, ఆపదలో ఉన్న వారి కోసం ఖర్చు పెట్టడం పుణ్యకార్యం. అర్థమవుతుందా? పుణ్యాలు వస్తాయి నీకు, అవి డెబ్బై రెట్లు చేసి పడతాయి, పది రెట్లు చేసి పడతాయి నువ్వు ఇచ్చిన సందర్భాన్ని బట్టి. మరి మూడో వ్యక్తి వచ్చాడు. మూడో వ్యక్తి అడుగుతున్నాడు, నేను అల్లా మార్గంలో, దైవ మార్గంలో నాకు చాలా బలం ఉంది, రోజు ఉపవాసాలే ఉంటాను నేనుగా, ఏంటి రోజు రోజా ఉంటాయిగా, ఉండమంటారా అని అడిగాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అడిగితే అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, వద్దు, అలా ఉండటం దైవానికి ఇష్టం లేదు. రోజు నువ్వు ఇవాళ బలం ఉంది ఉంటావు కాదంటలే, రోజు రోజా ఉంటా అంటున్నాడు. రంజాన్లో ముప్పై రోజులు ఉంటే చాలు. లేదు నాకు ఇంకా బలం ఉంది, నాకు ఇంకా శక్తి ఉంది, నేను ఇంకా రోజాలు ఉంటా అన్నాడట. అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, సరే అది కాకుండా నీకు బలం ఉంటే నెలలో మూడు రోజులు, లేదంటే ప్రతి గురువారం ప్రతి సోమవారం అక్కడ మక్కాలో కూడా ఇది ఆచరించబడుతుంది. ఆ రోజు ఎవరైతే ఉమ్రా చేస్తారో హజ్ చేస్తారో వాళ్ళకి అర్థమవుతుంది. చాలామంది వాళ్ళకున్న సంపదలో నుంచి ఖర్జూరాలు, రొట్టెలు, మంచి మంచి కూరలు అవన్నీ చేసుకొని తీసుకొచ్చి రోజా ఉన్న వాళ్ళకి తినిపిస్తూ ఉంటారు గిన్నెలు ఇచ్చి. అలాగా ఈ వారానికి రెండు రోజులుండు చాలు అని చెప్పారట. అర్థమవుతుందా? నెలకి మూడు రోజులు, లేదంటే ఇంకా నాలో శక్తి ఉందంటే వారానికి రెండు రోజులు ఉపవాసం ఉండు. మిగతా రోజుల్లో నీ శరీరం ఏమవుతుంది? ఉపవాసం ఉంటే బలహీనమైపోతుంది. బలహీనమైపోయి నువ్వు బాధ్యతల నుంచి తొలగిపోతావు. అతి ఎప్పుడైనా ఒక సంవత్సరం ఉంటావు, రెండు సంవత్సరాల తర్వాత పూర్తిగా దా దైవ మార్గం మీద నుంచి వైదొలిగిపోయే ప్రమాదం ఉంది. అతి అనర్థం. అర్థమవుతుందా? దేంట్లోనే అతి అనర్థం, అసలు ఆలోచించకుండా ఉండటం కూడా అనర్థమే. బ్యాలెన్స్ చేసుకోండి అంటున్నాడు ఆయన. మీ కంటి చూపుని బ్యాలెన్స్ చేశాను, మీ వాయిస్ బేస్ని బ్యాలెన్స్ చేశాను, మీ జీవితాన్ని బ్యాలెన్స్ చేశాను. కాబట్టి మీరు కూడా సమతూకాన్ని భంగపరచకండి. ఇది అల్లా యొక్క ఆజ్ఞ, ఇది దైవం యొక్క ఆజ్ఞ. అలా ఈ జీవితం బాధ్యత, జీవితం అంటే బాధ్యత. చాలామంది వాళ్ళ అసలు కాలం సాక్షిగా నీకు ఇవ్వబడిన కాలం అయిపోతుంది, ఎలా గడుపుతున్నారు? కొద్దిగా కూడా దైవం అంటున్నాడు ఇదే ఇరవై మూడు అధ్యాయంలో, మేమే వారికి మేలు చేయటంలో తొందరపడుతున్నామా అన్నట్టుంది వాళ్ళ ప్రవర్తన. బా, ఎంత ఎలాంటి మాట అండి ఈ మాట.
ఎంత అంటే ఆయనే మనకి జీవితం ఇచ్చి, ఆయనే మనకి కళ్ళు ఇచ్చి, ఆయనే మనకి జ్ఞానం ఇచ్చి, ఆయనే మనకి చెవులు ఇచ్చి, ఆ దైవమే ఆ దైవమే చేతులు ఇచ్చి, ఆ దైవమే పెరిగి పెద్ద అయ్యేలా చేసి, ఈ దేహం నిలబట్టడానికి కావలసినటువంటి గాలి కానీ, పావుగంట గాలి పిలవకపోతే ఆయన గాలి నీది కాదు నాది కాదు అది, ఆయన గాలి పావుగంట పిలవకపోతే చచ్చిపోతాం. అలాంటిది ఆ గాలి ఎవరిస్తున్నారు? నీ ముక్కు ద్వారా గాలి పీలుస్తున్నావు, నీ ఊపిరితిత్తుల్లోకి ఆ గాలి వెళ్తుంది, నిన్ను నిలబెడుతుంది. నువ్వు అనేటటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని గౌరవంగా నిలబెడుతుంది ఆ గాలి. ఆ గాలి ద్వారా దైవం నిన్ను, ప్రాణం ద్వారా దైవం నిన్ను నిలబెడుతున్నాడు. అవునా కదా? మరి ఆయన నీ ప్రాణాన్ని నిలిపినోని, నీ ప్రాణం గుప్పెట్లో పెట్టుకున్నోని, నీ ప్రాణం సృష్టించినోని ఆయన్ని వదిలేసి అలాంటి శక్తి ఎవరికుందని నువ్వు భ్రమిస్తున్నావు? ఎవరికి దైవత్వం ఇద్దామని నువ్వు ఆరాటపడుతున్నావు? అపోహ పడుతున్నావా? ఆరాటపడుతున్నావా? తెలియని తనంలో ఉన్నవా? అజ్ఞానంలో ఉన్నవా? అశ్రద్ధలో ఉన్నవా? తెలుసుకో, తెలుసుకో. పగలొక చూసినా రాత్రి ఒక చూసినా దైవం అంటున్నాడు. రాత్రిని అజ్ఞానంతో పోల్చడం జరిగింది. ప్రజలందరికీ పగలు రాత్రులు చూపిస్తున్నాడు. రోజొచ్చే పగలేగా, రోజొచ్చే రాత్రేగా, రోజు పోయే నిద్రేగా, రోజు లేచే పనులే చేసే పనులే కదా అనే ఆలోచనలో ఉండమాకండి. ప్రతిదీ చూసనే, ప్రతిదీ చూసనే. రాత్రి అనేది చీకటి, చీకటి అంటే అజ్ఞానం. నిన్ను చీకట్లో ఉంచుతున్నాడు. అక్కడి నుంచి వెలుతురు వస్తుంది. వెలుతురు అంటే జ్ఞానం, వెలుతురు అంటే జ్ఞానం. ఆ చీకట్లో నుంచి ఈ వెలుతురులోకి ఎలా వచ్చావో, పనుల కోసం వచ్చానంటున్నావు కదా, ఆ అజ్ఞానం, దేవుడెవరో తెలియని అజ్ఞానంలో నుంచి గ్రంథాల ఆధారంగా, యుగ పురుషుల మార్గదర్శకత్వంగా, ప్రవక్తల యొక్క మార్గదర్శకత్వంగా జ్ఞాన వెలుగులోకి రా. నీ జీవితంలో నీ వెలుగులు నింపుకో, జీవితంలో వెలుగులు నింపుకో, బాధ్యతతో ఉండు అని చెప్పి దైవం మనకి అవకాశం ఇచ్చాడు. అదంతా ఏం లేదు మనకి. పొద్దున్నే లేవటం, అందరం ఎందుకయ్యా అంటే రాత్రి అయింది ఎందుకు, మంచిగా స్నానం చేసి వేడి వేడి అన్నం తిని, ఒక ముద్ద అన్నం తిని ఇక పడుకొని హాయిగా నిద్రపోవటానికి. మళ్ళీ తెల్లారింది ఎందుకంటే పనుల కోసం పరిగెత్తడానికి. పనులు పత్తి తీయబోయేళ్ళు పత్తి తీయబోవాలి, మొక్కజొన్న వేసేవాళ్ళు మొక్కజొన్న పోవాలి, వ్యాపారానికి పోయేళ్ళు వ్యాపారానికి పోవాలి, ఉద్యోగాలకు పోయేళ్ళు ఉద్యోగాలకు పోవాలి. కాబట్టే తెల్లారింది, కాబట్టే పనులు. అది అంటున్నాడు, పగటిని ఉపాధి సమయంగా చేసిన వాడిని నేనే. అది ఒక చూసిన, అసలు పని చేయకుండా ఉండటం కూడా నష్టమే. పని చేయాలి. ఆ పని చేయటానికి కావలసిన శరీరం నీకు సహకరించుతుంది అంటే ఆ అవయవాలు ఇచ్చినవాడు, ఆ ఇంద్రియాలు ఇచ్చినవాడు ఒకడున్నాడని గుర్తించాలి.
కాబట్టి ఇక్కడ అశ్రద్ధ, నిద్ర అంటే ఏంటి? నిద్ర అంటే కూడా తెలియనితనమే. నిద్ర అంటే కూడా తెలియనితనం. రెండు సూచనలు ఉన్నాయి దాంట్లో. నిద్ర అంటే మెలకువ, నిద్ర రెండునే లేవా? మెలుకోవటం, మెలుకోవటం అంటే నిద్ర అంటే అశ్రద్ధ. దేవుడెవరు అస్ తెలియని అశ్రద్ధలో నుంచి మెలకు వచ్చావు కదా, ఈ మాటలు విన్న తర్వాత, ఈ వెలుతురు చూసిన తర్వాత నీలో మెలకు రావాలి. ఏ వెలుతురు? గ్రంథాల్లో ఉన్నటువంటి దైవ పరిచయమైనటువంటి వచనాలు, జ్ఞాన వచనాల ద్వారా ఆ సూర్యుడి వెలుగు ఈ భూమి మీద చీకటిని పా పారదోలుతుంది. ఈ గ్రంథంలో ఉన్న, ఈ ప్రతి గ్రంథంలో ఉన్న వెలుగు నీ యొక్క మెదడులో ఉన్న అజ్ఞానం అనే చీకటిని పారదోలాలి. అదంతట అది వచ్చి పారదోలదు. నువ్వు కొద్దిగా ఆలోచించి అటువైపు ఒక అడిగేస్తే, నన్ను పుట్టించినోడు ఒకడున్నాడు, నాకు కళ్ళిచ్చాడు, లోకం చూస్తున్నాను, ఈ వెనక నడిపించేవాడు ఒకడున్నాడని జ్ఞాన నేత్రాలు తెరుచుకున్నప్పుడు నీకు ఇది సాధ్యమైంది. జ్ఞాన నేత్రాలు తెరుచుకున్నంత వరకు వారు కళ్ళున్న గుడ్డివారే. కళ్ళున్నాయి, ఈ మాట కూడా దైవమే చెప్తున్నాడు. కళ్ళున్న గుడ్డివారు ఎవరయ్యా అంటే, ఎన్ని పగళ్ళు చూసినా, ఎన్ని రాత్రులు చూసినా, ఎన్ని మాటలన్నా వాళ్ళలో ఏ చలనం రాదు. వాళ్ళల్లో దైవం గురించి కళ్ళు ఇచ్చినోడు ఎవరని అడిగితే పట్టించుకోరు, పట్టించుకోరు. అదే అంటున్నాడు దైవం, మేమే వారికి మేలు చేయటంలో తొందరపడ్డామా అన్నంత అశ్రద్ధలో ఉన్నారు వాళ్ళు. కానీ ఆయుష్ ఆగదుగా, కాలం ఆగదుగా. నీకు ఇచ్చిన, నువ్వు పుట్టిన డేట్ నుంచి నువ్వు మరణించే డేట్ వరకు ఎక్స్పైరీ డేట్ ప్రతి ఒక్కరికి ఉంది ఇక్కడ. కానీ అది ఎవరికి తెలియదు. ప్రతి వస్తువుకి ఎక్స్పైరీ డేట్ ఉంది, ఉందా లేదా? మనిషికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంది. ఈ భూమి నుంచి వెళ్ళిపోయే డేట్ ఉంది. అది ఎవరికి తెలుసు? ఎవరి డేటు వాళ్ళకి తెలియదు, ఎవరి డేటు మనకి తెలియదు. కానీ మన అందరి డేటు పైవాడికి తెలుసు, అవునా కదా? నీకు పుట్టుక మరణం అనే రెండు పెట్టే రెండు ఆ యొక్క రెండు గోడల మధ్య ఆయుష్ ఇచ్చి భూలోకంలో అది ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని వారాలు, ఎన్ని రోజులు, ఎన్ని గడియలు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు ఖతం అయిపోయింది. నువ్వు ఆ ఆయుష్, నీకు ఇచ్చిన ఆయుష్ని జ్ఞానంతో గడిపావా, అజ్ఞానంతో గడిపావా? శ్రద్ధతో గడిపావా, అశ్రద్ధతో గడిపావా? అర్థమవుతుందా? నీకు ఇచ్చిన కళ్ళు మంచి కోడవా, చెడు కోడవా? నీకు ఇచ్చిన నోరు మంచి కోడవా, చెడు కోడవా? ప్రతిదీ లెక్క రాసి పెట్టబడి ఉంది అంటున్నాడు. మా దగ్గర ఒక గ్రంథం ఉంది, నీ హిస్టరీ మొత్తం దీంట్లో రాసేసామంటున్నాడు. ఇదే ఇరవై మూడో అధ్యాయంలో నీ హిస్టరీ మొత్తం ఇందులో రాసేసాను. రవ్వంత పాపకార్యం చేసినా ఎడమవైపున్న దూత రాస్తుంది. ప్రతిరోజు దైవ సమక్షానికి వెళ్తుంది నీ లెక్క. రవ్వంత పుణ్యకార్యం చేసినా నీ కుడివైపున్న దైవదూత రాస్తుంది. అది సాయంత్రం నువ్వు నిద్రపోయిన తర్వాత పుణ్యం చేయలేవు, పాపం చేయలేవు. వెంటనే ఆ దూత పోయి పైన స్వర్గవాసుల కార్యాలయం, నరకవాసుల కార్యాలయం రెండు ఉంటాయి. ఎవరి ఏ లెక్క ఆ లెక్క ఆడ అప్పచెప్పి వస్తుంది. దేంట్లో ఏ లెక్క నీకు పెరిగితే అటేపు నువ్వు వెళ్తావు అనమాట. నరకవాసుల లెక్కలో నీ యొక్క పాపాల చిట్ట అక్కడ పేరు కుప్ప కుప్ప పెరిగిపోయింది అనుకో, గుట్ట గుట్ట నరకానికి నరకదూతలు వస్తారు నిన్ను దేశపోవటానికి.
ఇవాళ నేను భగవద్గీతలో కూడా చదివాను, ఈ యొక్క శరీరం నశ్వరం, పదిహేనో అధ్యాయంలో చెప్తాడు. శరీరం లోపల ఉన్నటువంటి జీవాత్మ అది నశ్వరం కానిది, అర్థమైందా? అది నశింపు లేనిది. అది ఎక్కడికి వెళ్తుంది అంటే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్తుంది. అది పరలోకం నుంచే వచ్చింది తల్లి గర్భంలోకి, అర్థమైంది? అదే విషయాన్ని ఖురాన్లో చెప్తున్నాడు. అది పరలోకంలో నుంచే వచ్చింది. ఈ శరీరంలో ఈ జీవాత్మ వదిలిపెట్టినంత వరకు, ఈ ప్రాణం వదలనంత వరకు ఎవరైనా దానం చేస్తారా? చచ్చిపోయిన నిర్ధారణ చేస్తారా? చచ్చిపోయిన నిర్ధారణ చేయరు, దానం చేయరు. అదే విషయం ఖురాన్ చెప్తుంది. మనం ఇక్కడ నీది వేరు నాది వేరు నీది వేరు నాది, అన్ని గ్రంథాలు ఆయన తరపు నుంచి వచ్చాయని చెప్పి చెప్పమంటున్నాడు. ఆ మాట అది దైవం మాట అంటే అది ఎక్కడున్నా దైవం మాటే. కాబట్టి ఇక్కడ ఏదైతే ఎక్స్పైరీ డేట్ అయిపోయిందో ఆ తర్వాత నీకు ఇక్కడ నుంచి ఒక్క మెతుకు తినటానికి కూడా ఛాన్స్ లేదు. ఒక ముద్ద కాదు, ఒక ముద్ద కాదు, ఒక మెతుకు తినటానికి కూడా ఛాన్స్ లేదు. అలా నిర్ధారించంటే అలా ఫిక్స్ చేసి పంపించాడు దైవం. తెలుసా మీకు ఈ విషయం? ప్రతి మనిషికి, హిందువులకు సాయిబులకు ఒక్కరు కాదండి, ఈ మనిషి అన్న ప్రతి ఒక్కడికే ఆ ఆయుష్ అయిపోయిన తర్వాత గంటలు అయిపోయినాయి, నిమిషాలు అయిపోయినాయి, సెకండ్లు అయిపోయినాయి, ఇంకొక నిమిషం కాదు కదా, ఇంకొక సెకండ్ కూడా నిన్ను ఎక్కడ ఉంచగలిగే శక్తి లేదు, ఉంచగలిగే పవర్ ఎవ్వరికీ లేదు ఆయనకి తప్ప. అయిపోయింది, సెకండ్ ఎక్స్ట్రా ఉంచాడు నిన్ను. అంత జాగ్రత్త గల జీవితం మనం జీవిస్తున్నాం. కానీ మరణం అంటే మనకి అందరికీ ఏం లేదు, ఆషామాషి అయిపోయింది. అలా మరణం అంటే కూడా, చావు అంటే కూడా, వాళ్ళు యాక్సిడెంట్లో పోయినా ఏడపోయినా వార్తను కానీ చచ్చిపోయినా అర్రే భలే పనేదే, ఒక్క నిమిషమే, అరే ఎప్పుడు వస్తున్నారు ఇంటికి? అక్కడ రోడ్డు మీద అయిందా? ఎప్పుడు వస్తున్నారు? దానం ఇయ్యాల ఇయ్యాల అయితే రేపు అయిద్దా, పొద్దు మధ్యాహ్నం అయితే సాయంత్రం అయిద్దా, అయిపోయింది అంతే. దానం టయానికి పోవటం, రెండు నిమిషాలు ఒక అరగంట గంట ఉంటాం, చలో మళ్ళీ బిజీ లైఫ్, మళ్ళీ బిజీ లైఫ్. ఎప్పటి వరకు ఈ బిజీ లైఫ్? నీ జీవితమైనా నా జీవితమైనా ఆయన ఇచ్చిన తర్వాత సెకండ్ కూడా ఇక్కడ ఉంచలేరు, మెతుకు కూడా తెంపించలేరు, చుక్క కూడా నీళ్లు తాపించలేరు ఆయన తాపిస్తే తప్ప. ఇది ఆయన దయాన్ని గుర్తించమంటున్నాం, పైవాడి దయ. ఆయన అరబీ భాషలో అలా అంటారు, భగవంతుడి దయ. ఆయన నీ ఆయన దయ నీ మీద ఉంది, నా మీద ఉంది. తాగుతున్నాం, తింటున్నాం, గాలి పీలుస్తున్నాం, బంధాలతో అనుబంధంగా ఉంటున్నాం, భార్యతో ప్రేమగా ఉంటున్నాం, భర్తతో ప్రేమగా ఉంటున్నాం, పిల్లలతో ప్రేమగా ఉంటున్నాం. ఆయన దయ వల్లే నీకు రేపు అనేది ఉంది, ఈ బంధాలు అనే ఈ అనుగ్రహం అనేది ఉంది. ఎప్పుడు కళ్ళు తెరుస్తావు? ఎప్పుడు నీ జ్ఞాన నేత్రాలు తెరుచుకుంటాయి? ఎప్పుడు చీకట్లో నుంచి వెలుతురులోకి వస్తావు? అడగమంటున్నాడు. ఇలా నువ్వు రావనే ఆయన ఏం చేశాడు తెలుసా? ఆపదలిస్తున్నాడు.
ఇదే ఇరవై మూడు అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఆపదలు ఇస్తున్నాడు. ఆపద ఎందుకో తెలుసా? ఏ ఆపద లేకపోతే నేను మనగానని వెర్రవీగుతాడు. ఆపదలు ఇస్తున్నాడు. ఎలాగా? బండేసుకొని పోతున్నాడు, లేదా ఆటోలో పోతున్నాడు. ఆడ మూల తిరిగి రోడ్డు మీద మెయిన్ రోడ్డు ఎక్కబోయేసరికి ఒక కారు వంద మీద వస్తుంది, నేను బండి మీద ఉన్నాడు. కథం ఒక్కసారిగా జర్కిచ్చింది, ఇద్దరు కింద పడ్డారు, ఏం కాలేదు, గుండెలు జల్లు అన్నాయి. భార్యాభర్త ఇద్దరు కింద పడ్డారు, ముందు పిల్లలు ఉన్నారు, గుండెలు జల్లు అన్నాయి. అయిపోయినవి అలా అయిపోయినవి అయిపోయిన అయిపోలా, కింద పడ్డారంతే, కాపాడాడు, గుండెలు జల్లు అన్నాయి. అప్పుడు పైకి చూసి దేవుడా దేవుడా భగవంతుడా భగవంతుడు ఇలా కాపాడిండు కాపాడిండు ఇలా కాపాడిండు. వన్ రెండు నిమిషాలు ఐదు నిమిషాలు అంతే. ఆయన ఐదు నిమిషాల తర్వాత మాకు ఎప్పుడు ఇక ఆపదే రాదన్నట్టుగా ఆయన మర్చిపోతారట. ఆపద వచ్చినప్పుడు మాత్రం పైవాడా భగవంతుడా కాపాడు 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 కాపాడాడు. అప్పుడు నువ్వు భూమి మీద నువ్వు పెట్టుకున్న అన్నీ మర్చిపోయావు. నువ్వు ఎవరినైతే దైవత్వం ఇద్దామనుకున్నావో, ఎవరినైతే దేవుడిగా ఇప్పటిదా కొలుస్తున్నావో, ఎవరికైతే ఏటల తోటలు ఏదైతే ఆరాధన చేసినవో వాళ్ళందరినీ నువ్వు మర్చిపోయావు. ఆ క్షణంలో పైవాన్ని పిలిచావు. ఆ క్షణంలో పిలవగానే ఆయన నా దాసుడు నన్ను పిలుస్తున్నాడని చెప్పి కరిగిపోయి, డెబ్బై తరల కంటే ప్రేమ గలవాడు కదా, కరిగిపోయి వచ్చి సెకండ్లో నిన్ను తప్పించాడు అంతే. నీ ప్రాణం ఇంకా అక్కడ, నీ నీళ్లు ఉన్నాయి, నీ ఆహారం ఉంది, నీ గాలి ఉంది, నీ యొక్క భార్యాభర్తల బంధంలో ఇంకా సంసార బంధం మీకు మిగిలిందని నిన్ను బతికిచ్చాడు. లేకపోతే ఆ క్షణమే ఆకర్షణం అయితే ఈ భూమి మీద నిన్ను కాపాడగలిగే ఎవ్వరు లేరు, ఏ శక్తి లేదు. ఇంకెప్పుడు మళ్ళీ ఎలా ఐదు నిమిషాలు అంతే దులుపుకున్నారు, మళ్ళీ బండి ఎక్కారు, కథం మళ్ళీ మర్చిపోయారు. ఇంటికి పోయి మళ్ళీ ఆ దేవుడితో సమానంగా, ఆ పైవాడితో సమానంగా ఇతరుల్ని సమానంగా పెట్టేసి ఆరాధన చేసేసి మొక్కుబళ్ళు చెల్లించడం మొదలు పెడతారు. ఇది మనిషి బుద్ధి, ఇది మనిషి బుద్ధి దైవం అంటున్నాడు. అదే ఒక పశువుని చూడండి, పొద్దున పోయింది, దాన్ని కడుపు నిండా మేపారు, చిక్కం పెట్టారు, రోడ్డు మీద కల్లిచ్చారు, అంతే సరాసరి యజమాని ఇంటికి వస్తుంది. ఒక పశువుకి కడుపు నిండితే యజమాని ఇంటికి వస్తుంది, యజమాని గుర్తిస్తుంది. ఒక మనిషికి కడుపు నిండితే దేవుణ్ణి తిడుతున్నాడు. ఎవరి మేలు ఇద్దరిలో? ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఇవాళ పెంచుకుంటున్నారు ఇంట్లో. అంటే నేను నేను నా నోటితో చెప్పలేను, మెంబర్ మీద నుంచి. ఇంకా విశ్వాసం గల జంతువు ఏదంటే రెండుసార్లు కూడు పెడితే అది విశ్వాసంగా ఉంటుంది. నిన్ను జీవితకాలం నీకు ప్రాణం ఇచ్చి, బంధాలు ఇచ్చి, బలం ఇచ్చి, నీకు ఇంకా సంపద ఇచ్చి, గౌరవం ఇచ్చి దేవుడు అక్కడ నమ్ము అంటే విశ్వాసం ప్ర ప్రదర్శించే స్థితిలో నువ్వు లేవు, అహంకార స్థితిలో ఉన్నావు. నీ అహంకారాన్ని తీసివేయటానికి నీకు ఆపదిచ్చాడు. మళ్ళీ నీలో అహంకారం వచ్చిందంటే మళ్ళీ ఒకసారి ఆపదిస్తాడు. నాలుగైదు ఛాన్సులు అంతే, ఐదారు ఛాన్సులు అంతే, తర్వాత వీడు మారడు అని చెప్పి తీసి అతన్ని జుట్టు ఈ యొక్క రెక్కలు పట్టి అతన్ని నరకంలో ఇసిరి పడేయండి. దైవదూతలకు ఆజ్ఞాస్తాడు, నరకంలో ఇసిరేయండి అంతే. మనిషికో మాట, గొడ్డుకో ఒక దెబ్బ అన్నారు.
అందరం అన్నదమ్ములం. అన్ని గ్రంథాల్లో బోధన ఒకటే, దైవం ఒకే ఒక్కడు. సాహిబులకి యాక్సిడెంట్ అయింది, బ్లడ్ అవసరమైంది, హిందువుల్లో ఆ గ్రూప్ బ్లడ్ దొరకదా? దొరికిద్ది. క్రైస్తవుల్లో ఆ బ్లూ ఆ గ్రూప్ బ్లడ్ దొరకదా? దొరికిద్ది. హిందువులకి బ్లడ్ అవసరమైంది, ఆ గ్రూప్ రక్తం ముస్లింలో దొరకదా? దొరికిద్ది. పరస్పరం అన్నదమ్ములం. వీళ్ళు వ్యాపారం పేరుతో అందరినీ విడగొట్టారు, దేవుడి పేరుతో వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా అప్డేట్ అయిపోయి రాజకీయాలు చేస్తున్నారు. భయంకరం. మనకి మనకి చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని మనకి మనకి చిచ్చు పెట్టి వాళ్ళు డబ్బులు వ్యాపారం మొత్తం కోట్లలో వ్యాపారం చేయాలని చూస్తున్నారు. దయచేసి గ్రంథాలన్నీ నమ్మమని దైవ ఆజ్ఞ. చివరి దైవ గ్రంథంలో దివ్య ఖురాన్లో ఆజ్ఞ, గ్రంథాలన్నీ నమ్మాలి. ఆమంతు బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రసూలిహి. ఆరు విషయాల మీద నమ్మకం ఉన్నవాడే నిజమైనటువంటి విశ్వాసి. దైవం క్లియర్ చేసేసాడు. దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. రెండోది దైవదూతలు కాపలా ఉన్నారని నమ్మాలి. మూడోది దైవ గ్రంథాలన్నీ నమ్మాలి. నాలుగోది ప్రవక్తలు అందరినీ నమ్మాలి. ఐదోది విధిరాతను నమ్మాలి. ఆరోది పరలోకం ఉంది, స్వర్గ నరకాలు నేను నమ్మాలి. ఈ ఆరు విషయాల మీద విశ్వాసం ఉన్నప్పుడే, నమ్మకం ఉన్నప్పుడే అతను విశ్వాసి. ఈ కండిషన్స్ వదిలేసి అలా నా గ్రంథం గొప్పది, నా ప్రవక్త గొప్పోడు, నా మతం గొప్పది, వీటన్నింటికి దీంట్లో గ్రంథంలో స్థానం లేదు, గ్రంథాలన్నీ ఆయన తరపు నుంచి వచ్చే గ్రంథాన్ని నమ్మని వాళ్ళని నేను వాళ్ళ కంట మెడల్లో కంట పాశాలు ఉంచి నరకం వైపు వీడుస్తాను అని చెప్పి ఖురాన్లో దైవం తెలియజేయడం జరిగింది. అది రిఫరెన్స్ కావాలంటే నేను మీకు తర్వాత ఇస్తాను. గ్రంథాలన్నీ నమ్మమన్నాడు, అందరిని అన్నలదమ్ముల్లాగా సఖ్యతగా ఉండమన్నాడు, అదేవిధంగా ప్రవక్తలందరినీ ప్రేమించమన్నాడు. ఇది దైవం యొక్క ఆజ్ఞ. అలా ఉండే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ప్రొద్దుటూరులో అందరం అష్ట ఐశ్వర్యాలతో అహంకారం లేని ఐశ్వర్యాన్ని, అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని సంపదని ప్రసాదించమని, భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యతని, ఆప్యాయతని, అనురాగాల్ని, ప్రేమని అనుగ్రహించమని, పిల్లలు పెరిగి పెద్దవారి కంటి సెలవుగా ఉండేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను, ఆ దైవంతో దువా చేస్తున్నాను. వాకిద్దా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.